అందుకే అందుకే నీ జీవితం మలచుకో, అందుకే అందుకే నీ జీవితం మలచుకో.
అయిపోయిందిలే, ఇంకేముంది, చర్చ అయిపోయిందిలే.
అందరూ కలిసి ఆరాధన, స్తుతి ఆరాధన, అందరూ కలిసి వాడుకుందాం. అబ్రహాము ఇస్సాకు బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్టెఫెను.
దయచేసి వారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాం. MallikarjunaRao గారు, ఒకసారి అయ్యగారు చూడండి, మీకు రెండు ప్రశ్నలు వేస్తా. చూసారు కదా, ఎక్కడన్నా కనిపెట్టి కనిపించిండా? Very good. ఒకసారి ఇక్కడికి వచ్చిండు. ఇండియా మొత్తం, భారతదేశం అంతా తిరుగుతా ఉన్నాడు. కేవలం ప్రభు భారం అంతే. దేవుడు వారిపై ఇచ్చిన భారము, బాధ్యత చాలా క్రిటికల్ కండిషన్స్. ప్రస్తుతం ఇప్పుడు గిడియోన్ వాళ్ళు చెప్పినారు కదా, ఈ ఈ టైంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా మటుకు లేచినారు, తర్వాత బీజేపీ వాళ్ళు చాలా మటుకు ప్రబలుతా ఉన్నారు. అలాంటి టైంలో బయటికి వెళ్ళి రక్షణ సువార్త అందించడం చాలా కష్టమైన పరిస్థితులు. ఈవెన్ చర్చిలకు కూడా వస్తుండ్రు వాళ్ళు. అలాంటి సమయం ఇలాంటి సమయాలలో అన్ని రాష్ట్రాలు, దాదాపు ఇరవై ఎనిమిది స్టేట్స్ మొత్తం వారికి యూట్యూబ్ ఛానల్ ఉంది, GodsWayMission అని. వీలైతే వారి పరిచర్య మీరు అనుదినము చూడాలంటే మీరు ఆ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వారి పరిచర్య భారం మనకు తెలుస్తుంది, GodsWayMission.